సంవత్సరికాలంలో కొండ ఎందుకు ఎక్కకూడదు?
పూర్వీకులు నుంచి మన ఈ Vaidika Dharmamలో, ఈ సనాతన సాంప్రదాయంలో కొన్ని ఆచారాలు అలాగే కట్టుబాట్లు అనేది పెట్టారు మనకి. ఎందుకు పెట్టారు అన్న దాంట్లో ఒకటి శాస్త్రీయత, ఇంకోటి ప్రాంతీయ ఆచారము, ఇంకొకటి సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటాయి అన్నమాట. దాంట్లో ఈ ఎవరైతే కాలం చేస్తారో పెద్దలైనా చిన్నలైనా ఎవరైనా కానీ శరీరాన్ని వారు ఎప్పుడైతే వదులుతారో, ఎప్పుడైతే ఈ జీవుడు పరమాత్ముడు ఐక్యం అవ్వాలనే స్థితి వస్తుందో, ఈ సంవత్సర కాలం వరకు నిత్యార్చన కైంకర్యాల వరకే చేసుకోవాలి ఆ గృహస్థులు ప్రధానంగా. ఎటువంటి పర్వదినాలు కూడా చేయటానికి లేదు అని ఎందుకు చెప్పారంటే, వారిని స్మరణ చేస్తూ ఉండాలి పూర్వీకులు. వాళ్ళ యొక్క ఆత్మశాంతి అయ్యే వరకు, వాళ్ళు వైతరణి నదిని దాటేంత వరకు వారిని స్మరణ చేస్తుండాలి. ఎందుకంటే వారు చూస్తూ ఉంటారు, వీరికి నేను జన్మనిచ్చాను, అలాగే వీరికే నేను భవిష్యత్తునిచ్చాను, వీరి నుండే వచ్చాను, వీరు నన్ను ఎలా చూస్తున్నారు శరీరం వదిలినాక అని ఆత్మ చూస్తుంటుంది, ఆత్మ గోచరణ కూడా చేస్తుంటుంది. అలాగే పుణ్యక్షేత్రాలు, అలాగే కొన్ని తీర్థాలకి నియమాలు ఉంటాయి. అలా కాశీ మహాక్షేత్రానికి ఎవరైతే ఈ సంవత్సరికాలు ఏడూరు సూతకం అంటారు, ఇవి ఎవరైతే తీరని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ వెళ్ళొచ్చు. కాశీ అంటే మహాశ్మశానము. మనకి సంకల్పంలో కూడా కాశీని మహాశ్మశానం అని చెప్తారనమాట. హసీ వరుణ మధ్యే అని సంకల్పం చెప్తారు. హసి వరుణ అనే రెండు ఘాట్లు ఉంటాయి, ఆ చివర ఈ చివర, ఆ మధ్యలో ఉన్నాం. దాన్నే మనము ఇలా ఉల్టా చేస్తే వారణాసి అని వస్తుంది. హసి వరుణ వారణాసి. ఈ ప్రదేశము ఇదంతా కూడా మహాశ్మశానం అన్నమాట. ఇది అవిముక్త క్షేత్రము. ఇక్కడ ఏ కార్యము చేసినా కూడా విశేషమైన ఫలం వస్తుంది, ముక్తి లభిస్తుంది. ఈ పవిత్రమైన క్షేత్రానికి అంటు, ముట్టు, మైల, అలాగే అశౌచమైన ఈ దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏమీ అంటవన్నమాట. అందుకని ఆ క్షేత్రానికి ఎవరైనా కూడా వెళ్ళచ్చు. అలాగే ఇలాంటి క్షేత్రాలు పర్వతాలు ఉంటాయన్నమాట. మనకి ఈ ప్రాంతంలో శ్రీశైలము, విజయవాడ దుర్గమ్మ, మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి, పానకాల నరసింహస్వామి అని కూడా ప్రసిద్ధి. అలాగే తిరుమల, తిరుపతి వెంకటేశ్వర స్వామి వారు. ఇలా చూసుకుంటుంటే అనేకమైన క్షేత్రాల్లో మనకి కొండ మీద కోటప్ప కొండ, ఇట్లా కొండ మీద క్షేత్రాలు ఉన్నాయి. పూర్వకాలంలో ఈ కొండ ఎక్కి దిగాలి అంటే చాలా సమయం పట్టేది, చాలా ఇబ్బందులు జరుగుతుండేవి అన్నమాట. ఏమిటంటే వర్షాలు పడటము, అలాగే దారి తెలియకపోవటము, దారి మళ్ళటము, ఆ ప్రదేశానికి వెళ్ళి రావాలంటే చాలా సమయం పట్టేది. వీళ్ళు ఈ కొండ ఎక్కి దిగి వచ్చే లోపల ఏదన్నా జరగరానిది జరిగితే గనక మళ్ళీ వాళ్ళు చేయవలసిన కర్తవ్యం ఏదైతే ఉందో ఆ పెద్దలకి, అలాగే గతించిన వాళ్ళకి ఏదైతే కర్తవ్యం ఉంటుందో ఆ బాధ్యత సరిగ్గా వాళ్ళు చేయలేరేమో, అందుకనే మీరెవరు కూడా ఈ కొండ ఎక్కకూడదు అనేది ఒక నియమంగా పెట్టారనమాట. అంతే తప్పితే కొండ ఎక్కితే దోషమేమీ రాదు, వాళ్ళకి ఎటువంటి పాపాలు అనేది ఏమీ చుట్టుకోవు. ఒకటి తెలుసుకోవాలి, భగవంతుడనేవాడు అనుగ్రహించేవాడే కానీ భగవంతుడు ఆగ్రహించేవారు కాదు అన్న సత్యాన్ని అందరూ తెలుసుకోవాలి. అది తెలుసుకోకుండా ఏం చేస్తారంటే, ఏదన్నా తప్పు చేస్తే దేవుడేమన్నా మాకు శిక్ష వేస్తారేమో, మాకు పాపం వస్తుందేమో, మాకు ఎట్లా, మాకు ఈ కర్మలన్నీ అంటుతాయేమో అనుకుంటారు. కానీ భగవంతుడు అనుగ్రహించేవాడని ఎందుకు ఎక్కువ గ్రహించరు అందరూ? భగవంతుడు ఆగ్రహిస్తారన్నదే గ్రహిస్తారు. అందుకనే మనలో ఎప్పుడైతే ఈ నెగిటివ్ థాట్స్ ఉంటాయో అంత నెగిటివ్గానే ఉంటుంది, ఎప్పుడైతే పాజిటివ్ థాట్స్ ఉంటుందో అంత పాజిటివ్గానే ఉంటుంది. భగవంతుణ్ణి ఎంతోమంది మహాత్ములు సేవించారు. కీర్తన ద్వారా, స్తోత్రం ద్వారా, శ్లోకాల ద్వారా, పద్యాల ద్వారా భగవంతుడు ఇలా ఉంటాడని రూప, గుణ, నామ, తత్వము ఇవన్నీ చెప్తూ వచ్చారు. ఆత్మ విచారణ చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా చక్కటి సద్గతి పొందారు, చక్కటి యోగాన్ని భగవంతుడు వాళ్ళకి ప్రసాదించారు. అట్లాగే ఈ పర్వతాలు ఎందుకు ఎక్కకూడదు అంటే ప్రధానమైన కారణం ఏమిటంటే వర్షాలు పడుతూ ఉంటాయి, ఆ రాళ్ళు జారి పడుతూ ఉంటాయి, కొండ చర్యలు ఊడిపడ్డాయని చెప్పని మనం వార్తల్లో కూడా వింటూ ఉంటాం అప్పుడప్పుడు. అధికంగా వర్షాలు పడినప్పుడు అక్కడ వాగులు, ఈ సెలయేర్లు ఉంటాయి, అవన్నీ కూడా ముందుకు వచ్చేసి మొత్తము రవాణా సౌకర్యముకి అంతరాయం కలుగుతుంది అనమాట ప్రయాణికులకి. ఇప్పుడంటే మనకి మౌలిక సదుపాయాలన్నీ కలిగినాయి, చక్కగా ఎక్కడికి కావాలన్నా అట్లా వెళ్ళి అలా వచ్చేస్తున్నాం, చాలా సులభంగా ఉంది. ఈరోజు తిరుమలలో మనం కింద ప్రారంభమైతే సుమారు 20 నుంచి 30 నిమిషాల్లో పైకి వెళ్ళిపోయగలుగుతున్నాం, అంత అవకాశం వచ్చింది ఇప్పుడు. చక్కగా ఒక అర్ధ గంటలో 20 నిమిషాల్లో వెళ్ళిపోతున్నాం అనమాట. పూర్వకాలంలో కింద నుంచి పైకి వెళ్ళాలంటే సుమారు కొన్ని గంటలు పట్టేది. నడిచి వెళ్తే ఇంకా ఎక్కువ సమయం పడుతుంది. ఆ నడిచి కూడా ఇప్పుడు సులభంగా ఉంది. ఇంకా చక్కటి మెట్లు, చక్కటి రోడ్డు, చక్కటిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అంతరాయం లేకుండా ఆ ప్రయాణం అంతా సాగుతుందన్నమాట. ఈ ప్రయాణం సాగే సమయంలో వీళ్ళందరూ నడిచి వెళ్ళేవాళ్ళు, నడిచి వచ్చేవాళ్ళు. అప్పుడు ఈ కొండ చర్యలన్నీ జారిపడ్డాయి అనుకోండి, మళ్ళీ వీళ్ళు రావాలంటే ఎంత కష్టము. అవన్నీ తొలగించాలి, మార్గము రావాలి. అది వస్తే కానీ అప్పుడు మనకి అవకాశం అనేది ఉంటుంది. ఇట్లా ఈ వీళ్ళు వచ్చి వెళ్ళటానికి సమయం పడుతుంది కాబట్టి ఏదన్నా ఇక్కడ కార్యం చేయవలసింది, పితృదేవతలకి ఏవైనా కార్యక్రమాలు చేయవలసింది వీళ్ళు చేయలేకపోతారేమో. ఆయనే ప్రధాన కొడుకు అనుకోండి, ఆయనే పెద్ద కొడుకు అనుకోండి, పున్నామ నరకము నుండి రక్షించేవాడు కుమారుడు. అటువంటి కుమారుడే వాళ్ళకి ఆత్మ శాంతిధ్యం కొరకు చేయవలసిన కార్యక్రమాలు చేయలేకపోతారేమో అని చెప్పని ఈ సంవత్సరికాల వరకు నువ్వు ఏ కొండలెక్కవాకయ్యా. వీటితో పాటు ఏంటి, వారి గ్రామం నుంచి అక్కడ దాకా వెళ్ళాలంటే చాలా సమయం పడుతుంది. సుమారు మనం తెనాలిలో ఉన్నాం ఇప్పుడు. తెనాలి నుంచి మనం తిరుమల వెళ్ళాలి అనుకున్నారనుకోండి, సుమారు ఒక 300 నుంచి 400 కిలోమీటర్లు ఉంటుంది. ఒక 400 కిలోమీటర్లు వెళ్ళి రావాలి అంటే ఉదాహరణకి ప్రయాణం చేయాలంటే సుమారు ఒక 10 గంటలు ప్రయాణం అవుతుంది. కొండ ఎక్కి దిగి అన్ని చేసేసరికి ఒక రోజంతా అయిపోతుంది అనమాట. అదే నడిచి వెళ్ళాలి అంటే ఇంకా ఎక్కువ సమయం పడుతుంది అనమాట. అలాగే పూర్వకాలంలో అందరూ కూడా నడిచి వెళ్ళేవాళ్ళు, నడిచి వచ్చేవాళ్ళు. దాని వలన ఏంటంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి కార్యక్రమం చేయాలి అంటే సామాన్యమైన విషయం కాదు, చాలా ఇబ్బంది అనేది జరుగుతుంది. కాబట్టి దానికోసమే ఇట్లా ఏడూరు సూతకము సంవత్సరికాలు వెళ్ళేంత వరకు కొండ ఎక్కకూడదు అని చెప్తారు. అలాగే గర్భిణీ స్త్రీలు ఎందుకు ఎక్కకూడదు అన్న విషయంలో వస్తే, వాళ్ళు కొండ ఎక్కేటప్పుడు ఏదన్నా పిండం లోపల గర్భంలో ఉండే పిండానికి ఎటువంటి ఇబ్బంది ఏమన్నా జరుగుతుందనే ఉద్దేశంతో అలా వాళ్ళు ఎక్కరనమాట. దానికి తెలియక అపోహతో ఆవిడ వెళ్ళకపోతే భర్త వెళ్ళొచ్చు కదా, భర్త వెళ్తే ఏమైనా అయ్యిందనుకో, లేకపోతే పిల్లలు వెళ్తే ఏమైనా అయ్యిందనుకో, తండ్రి వెళ్తే ఏమైనా అయ్యిందనుకో, మామగారు అత్తగారు వెళ్తే ఏదన్నా అయ్యిద్దేమో అని అనుకుంటుంటారు. అది కేవలం ఏంటంటే ఒక అపోహతో మాత్రమే ఉంటుంది అందరికీ. అది తెలియక అది అపోహతో పెట్టుకొని ఉంటారనమాట. ఉదాహరణకి ఆ ప్రాంతంలో ఉద్యోగస్తులు ఉంటారు. ఆ కొండ మీద ఉద్యోగం చేసే వాళ్ళ పరిస్థితి ఏమిటి చెప్పండి? అక్కడే నివసించే వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళెవరికి వర్తించవు. ఎందుకు అంటే వాళ్ళ వృత్తి, వాళ్ళ ధర్మము, వాళ్ళ ఆచరణ వాళ్ళు చేయాలి కదా. వాళ్ళు పైకెక్కాలి, కిందకి దిగాల్సిందే, తప్పదు. కాబట్టి చాలామంది ఏంటంటే అక్కడ ఉండే ఎంప్లాయీస్ అయితే ఏమండి మా నాన్నగారు కాలం చేశారు, మా అమ్మగారు కాలం చేశారు, మా ఆవిడ కాలం చేసింది, మా ఆయన కాలం చేశాడు అని ఏదో చెప్పి నాకు ఏడూరు సూతకం ఉంది, నేను కొండెక్కనంటే ఉద్యోగం మానేయమ్మా అని చెప్తారు.
అంతే తప్పితే నువ్వు కొండ ఎక్కను అవన్నీ అక్కడ మన కర్తవ్యం ఏదైతే ఉందో అది చేయవలసిన ధర్మం అందరికీ ఉంటుంది ఎవరికైనా. అందుకని ఈ రవాణా సౌకర్యాలు, ఇబ్బందులు, అంతరాయాలు ఏమైనా జరుగుతాయని ముఖ్య ఉద్దేశంతో ఇలా మన పెద్దలు చెప్పారు. దాన్ని లోపల ఉన్న పరమార్థము, గోచరణ ఏదైతే ఉందో అది తెలుసుకోకుండా ఏం చెప్తారంటే ఎక్కకూడదు, ఎక్కేస్తే పాపం వచ్చేస్తుంది, దోషం వస్తుంది. ఏమొస్తుంది పాపం? ఆ పాపం ఎలా ఉంటుందో చూపించండి రా అని చెప్పానంటే నేను ఎవరన్నా అంటే పాపం వస్తుంది. ఆ పాపం ఎలా ఉంటుంది, ఆ పాపం యొక్క తత్వం ఏంటి, పాపం యొక్క గుణం ఏంటి, పాపం యొక్క రూపం ఏంటో చెప్పండి రా అంట. ఆ భావాన్ని గ్రహించి చెప్పగలరా అంటే చెప్పలేరు. ఈ ఒక మాట అనేస్తారనమాట. అసలు ఎందుకు వస్తుంది దోషం అన్నది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇలాంటి ఇబ్బందులు జరుగుతాయి. మన కేదారు, బద్రి, గంగోత్రి, యమునోత్రి, అలాగే అమర్నాథు, కైలాస మానసరోవరం వెళ్ళి వచ్చేటప్పుడు మనకు తెలుస్తుంటే కొండ చర్యలు ఊడి పడిపోతే చాలా సేపు అక్కడ ఆగిపోయి రావాల్సి వస్తుంది. ఏమిటి అంటే ఈ రోజు ఇంత సదుపాయం ఉన్నా కూడా అక్కడ కూడా ఇలా ఏదైనా జరిగి తాగాల్సి వస్తుంది. ఇటీవల కాలంలో మనం విన్నాం, అంటే చాలా సంవత్సరాలైంది, దుర్గగుడిలో కూడా కొండ చర్యలు ఊడి పడ్డాయి అని చెప్పని చెప్తూ ఉండేవాళ్ళు. అలా మళ్ళీ వాళ్ళు దానికి సంరక్షణ కోసం ఒక ఇనపది వలలాగా తయారు చేసి ఆ కొండ చుట్టూతో పెడతారు, నడిచే వాళ్ళకి ఇబ్బంది లేకుండా. ఏమిటంటే అది సహజ సిద్ధం, అది ప్రకృతి నుంచి తయారైంది. వాన పడుతుంది, లేకపోతే నీరు పైనుంచి వస్తుంది, అక్కడ నాని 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 అది ఊడి పడిపోతుంది. అంతే తప్పితే కొండ ఊడి పడిపోతుంటే దుర్గమ్మ ఏం చేస్తుంది అంటారు, వెంకటేశ్వర స్వామి ఏం చేస్తున్నారు, మనం ఏం చేస్తున్నాం? ఆ కొండ జారి పడుతుందని తెలిసినప్పుడు దాని మీద ఎక్కకుండా పక్క నుంచి జాగ్రత్తగా వెళ్ళాలని మనం చేయాలి. అది మన ధర్మము, మన ఆచరణ, మన కర్తవ్యము. అది తెలియకుండా అమ్మవారిని అయ్యవారిని అనకూడదు, అది తప్పు. చేసేది తప్పు మనము. కానీ అనేది ఏమిటి, దాని మీద ఎన్ని ఉండాలి అన్ని ఉండాలి. మనం అనేకమైనవన్నీ వాహనాలు పంపించి అవి చేసి చేస్తే ఏమవుతుందంటే ప్రకంపన వస్తుంది, దేనికైనా వస్తుంది, ఎక్కడైనా వస్తుంది. మనకు ఇంట్లోనే చిన్న గుండ్రాయి తీసుకొని కుంకుడుకాయలు కొడుతూ ఉండండి, ఒక రకంగా ఉంటుంది. కొబ్బరికాయను కొట్టండి, ఇంకో రకంగా ఉంటుంది. ఇంకా గట్టి పదార్థాన్ని కొట్టండి, ఇంకో రకంగా ఉంటుంది. బెల్లాన్ని కొట్టండి, ఇంకో రకంగా. ఆ ధ్వని మారుతూ ఉంటుంది. ఇల్లు కూడా కొంచెము కదులుతున్నట్టు, బండలు కదులుతున్నట్టు భావం వస్తుంది. ఇంట్లో చిన్న గుండ్రాయి తీసుకుని ఇలా కొడితేనే కదులుతున్నప్పుడు ఇన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది ఎక్కటం దిగటం, వాహనాలు అక్కడ ఏమైనా పనులు చేస్తుంటే, మరమ్మతులు చేస్తుంటే, అవన్నీ చేస్తున్నప్పుడు ఆ కొండ ఏమవుతుంది, కదులుతుంటుంది. ఇంకా తడిచి నాని ఉందనుకోండి, ఇంకా ఎక్కువ దాని వలన ఇబ్బంది అనేది జరుగుతుంది. అంతే తప్పితే ఇది భగవంతుడు చేసింది కాదు, ఇది మానవుల మనం తప్పు చేసింది అన్న సత్యం తెలుసుకోవాలి. అది ప్రకృతి ధర్మం, ప్రకృతి సహసిద్ధంగా ఏ ఉంటే అవి జరుగుతాయి. దాన్ని మనం గ్రహించి భగవంతుడు మంచి జ్ఞానాన్ని మనకి ఇచ్చారు కాబట్టి పెద్దలు చెప్పిన విషయాన్ని గ్రహించి దాన్ని ఆచరణలో పెట్టుకొని ముందుకు వెళ్తే మంచిగా ఉంటుంది, ఉత్తమంగా ఉంటుంది. కాబట్టి ఏడూరు సూతకం ఉన్నవాళ్ళు కొండ ఎందుకు ఎక్కకూడదు అంటే ప్రధానమైన కారణం ఇదే.
అంతే తప్పితే వేరే అంటూ ఏమీ లేదు. అలాగే ఋషులు, మునులు, యోగులు వీళ్ళందరూ కూడా తపస్సు చేసిన ప్రదేశం కాబట్టి అక్కడికి వెళితే మనకి పుణ్యమే వస్తుంది తప్పితే పాపాలు దోషాలు అనేది ఏమీ రాదు. ఆ సత్యాన్ని అందరూ తెలుసుకోవాల్సిందిగా చేస్తున్నాం. మన పెద్దలు మాకు ఏదైతే చెప్పారో ఆ విషయాన్ని మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాం. హరి ఓం తత్సత్.
ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.